అవని అమ్మవారి గుడికి అయితే నడుచుకుని వెళ్తూ ఉంటుంది. అలా తనైతే అమ్మవారి గుడికి వెళ్ళి అమ్మవారితో ఇలా అంటూ ఉంటుంది. అమ్మవారిని నిలదీసి ఇలా అడుగుతుంది, ఏంటి తల్లి ఎందుకు నన్ను ఇలా ఒంటరిని చేశావు? అసలు ఇదంతా చేసింది నువ్వే, దీని అంతటికీ కారణం నువ్వే అని నాకు తెలుసు. నేను ఏ తప్పు చేయకుండా తప్పు చేసిన మనిషిగా ఇంట్లో ఎందుకు నన్ను నిలబెట్టావు? చెప్పు చెప్పు తల్లి, దీని అంతటికీ కారణం నువ్వే అని నాకు తెలుసు. ఏ తప్పు చేయను, ఏ ఏ పాపం ఎరగను నన్ను ఇలా అందరూ అపార్థం చేసుకునేటట్లుగా ఎందుకు చేసావు? ఇదంతటికీ కారణం నువ్వే కదా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అలా తను బాధపడుతూ ఇంకా గట్టిగా ఏడుస్తూ ఇలా అంటూ ఉంటుంది, నా నన్ను నా కుటుంబానికి, నా భర్తకి, నా బిడ్డకి దూరం చేసావు, ఏం చేద్దామని నువ్వు అలా చేసావని చెప్పి అవని అను అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో కమల్ అలాగే శ్రీకర్ వాళ్ళిద్దరూ కూడా వదిన ఎక్కడికి వెళ్ళిందో, ఎలా ఉందో ఏంటో అని చెప్పి కారులో అలా వదిన కోసం వెతుకుతూ వస్తూ ఉంటారు. అలా కమల్ శ్రీకర్ అయితే కారులో వస్తూ వాళ్ళ వదిన అవనినైతే వెతుకుతూ ఉంటారు. ఇక అవని మాత్రం ఏం చేసైనా సరే మళ్ళీ నా నన్ను నా ఇంటికి దగ్గర చేయి తల్లి, నువ్వే నువ్వే తోడుగా ఉండి మళ్ళీ నన్ను మా ఇంటికి నడిపించు అని చెప్పి అనేసి బయటికి వెళ్తూ ఉంటుంది. అలా బయటికి వెళ్ళి నడుచుకొని వెళ్తూ ఉండగా ఇంతలో నలుగురు రౌడీలు వచ్చి అవనిని చుట్టుముడతారు. దాంతో అవని అయితే రే ఎవర్రా మీరు అని చెప్పి అంటుంది. అయినా సరే ఆ రౌడీలు అయితే అవనిని అవని చేతులు గట్టిగా పట్టుకొని ఇంకో ఇద్దరు రౌడీలు అయితే అవని మెడలో ఉన్న బంగారాన్ని తీయాలని చూస్తూ ఉంటారు. దాంతో అవని అయితే రే ఆగండ్రా, ఎవర్రా మీరు, ఆగుతారా లేదా అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక చుట్టుపక్కల ఎవరైనా ఉన్నారేమో అని చెప్పి హెల్ప్ హెల్ప్ అంటూ అరుస్తూ ఉంటుంది. ఇక ఎవరు రాకపోయేసరికి అవని మెడలో ఉన్న తాళిని అలాగే నల్ల పూసల్ని వాడైతే తీసేస్తాడు. తీయగానే అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రే అది నా మంగళసూత్రం రా, దయచేసి నా భర్త కట్టిన మంగళసూత్రం నా దగ్గర వదిలే వదిలేయండి రా ప్లీజ్ రా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అయినా సరే రౌడీలు బంగారం వస్తువులు అని చెప్పి ఆ తాళిబొట్టుని నల్లపూసల్ని తీసుకుని వెళ్ళిపోతారు. Please subscribe our channel.